వేమనపల్లి మండలంలో జరిగినటువంటి మొన్నటి సంఘటన, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి హత్య ఏదైతే ఉందో దాంట్లో దోషులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు కూడా పోలీస్ అధికారులు అరెస్టు చేయకపోవడం మరి శోచనీయం. ఎవరి ఒత్తిళ్లకు లొంగి ఇవాళ పోలీస్ అధికారులు ఇప్పటి వరకు కూడా అరెస్టు చేయలేదు. స్వయంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు వచ్చి పత్రికా మీడియా ముఖంగా నలభై ఎనిమిది గంటల వ్యవధిస్తున్నాం, మీరు అరెస్టు చేయకపోతే బాగుండదు, అరెస్ట్ చేయాలని చెప్పేసి ఒక కేంద్ర మంత్రి చెప్పినప్పటికీ కూడా మరి పోలీస్ అధికారులు ఇప్పటి వరకు స్పందించలేదు. మరి వాళ్ళు ఏదో విచారణ జరిపిస్తున్నామని చెప్తున్నారు. మరి ఒకవేళ ఇంకా లేట్ అవుతూ ఉంటే, ఆలస్యమైతే ఈ కేసులో ఉన్నటువంటి దోషులు తప్పించుకునే ప్రమాదం ఉంది, నీరుగారే ప్రమాదం ఉంది. కాబట్టి మేము పోలీస్ అధికారులను డిమాండ్ చేస్తున్నాము, ఎంత వీలైతే అంత తొందరగా ఈ కేసులో ఉన్నటువంటి దోషులను వెంబడే అరెస్టు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక పక్క అధికార పార్టీ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, కఠినమైన ఈ దోషులను విచారణ జరిపించి అరెస్టు చేయాలని చెప్పేసి వాళ్ళు మీడియాలో మాట్లాడినట్టు నేను సోషల్ మీడియాలో చూసినాం. మీకు చిత్తశుద్ధి ఉంటే మీ ప్రభుత్వంలో మీరున్నారు, ప్రభుత్వ అధికారులు, పోలీస్ అధికారులు ఉన్నారు. మరి మీరు బయట ఒక మాట, మీడియా ముందు ఒక మాట మాట్లాడి లోపట మరి మీరు మీ అనుచరులకు కాపాడుతున్నట్టు మాకు ఇక్కడ అనుమానం కలుగుతున్నది. ఎందుకంటే ఈ కేసులో ఉన్న వాళ్ళంతా కూడా మీ ఫామ్ హౌస్లో ఉన్నట్టు మాకు సమాచారం అందింది. మీ దగ్గరనే ఉన్నారు వాళ్ళు, మీరే కా వాళ్ళని కాపాడుతున్నట్టు, మీ హైదరాబాదులో మీరు వాళ్ళకు ఆశ్రయం ఇచ్చినట్టు మరి మాకు సమాచారం ఉంది. మరి కాబట్టి మీరు ఈ ద్వంద్వ వైఖరిని విడనాడి మీరు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఈ అన్యాయాలను మీరు హైదరాబాదులో ఉండకుండా బెల్లంపల్లిలో మీరు ఉండి మరి ఇలాంటి సంఘటన జరగకుండా కాపాడాల్సిన బాధ్యత మీ మీద పూర్తిగా ఉందని చెప్పేసి మరి మేము డిమాండ్ చేస్తున్నాం. అక్కడనే కాదు, వేమనపల్లి మండలం ఒక్కటే కాదు, ఇవాళ కన్నెపల్లి మండలంలో కూడా మీ ముఖ్య అనుచరులు హరాస్మెంట్ చేస్తున్నారు. నిన్నెల్లో కూడా హరాస్మెంట్ చేస్తున్నారు. గతంలో పదిహేను రోజుల కిందట, ఒక నెల రోజుల కిందట నేను సిపి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మంచిర్యాల డీసీపీ గారికి, అట్లాగే రామగుండం సిపి గారి దృష్టికి మేము రెండు మూడు సార్లు వెళ్ళి మరి వారి నోటీసుకు తీసుకుపోవడం జరిగింది. అయ్యా, మరి మీరు కొంచెము దృష్టి పెట్టండి. ఏదైతే మా బెల్లంపల్లి నియోజకవర్గంలో కన్నెపల్లి మండల్లో, అట్లాగే నెన్నెల మండల్లో, వేమనపల్లి మండల్లో అక్కడ ఉన్నటువంటి మీ కింది అధికారులు హరాస్మెంట్ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఈ నాయకుల మాటలిని కేసులు చేస్తున్నారు.
చాలామందిని ఇబ్బంది పెడుతున్నారని మేము రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. కానీ ఎందుకో మరి అధికారులు దాని మీద దృష్టి పెట్టకపోవడం వల్లనే ఇవాళ ఈ ఆత్మహత్య జరిగిందని జరిగిందనేది మేము భావిస్తున్నాం. ఇంకా రాబోయే కాలంలో మరి ఇలాంటి సంఘటనలు జరగకుండా వారు ఏ పార్టీ అయినా కావచ్చు, కానీ చట్ట ప్రకారము మీ కింది అధికారులను మీరు మరి నియంత్రించి రాజకీయాల ఒత్తిళ్లకు తలొగ్గకుండా తప్పకుండా అధికారులు మరి చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ, అట్లాగే మరి స్థానిక ఎమ్మెల్యే గారు దీంట్లో తప్పకుండా నిష్పక్ష పా పాతం లేకుండా మీ అనుచరులు అయినప్పటికీ కూడా ఇక్కడ అన్యాయం ప్రజలకు జరిగింది కాబట్టి మరి మీకు ఓట్లేసి గెలిపించింది మీరు మనుషులను చంపమని కాదు. ఇవాళ మీకు ఓట్లేసి చెన్నూరు ప్రజలు ఓట్లేస్తే ఇదే వేమనపల్లి మండలు మీకు రెండు వేల నాలుగులో ఓట్లేసి మిమ్మల్ని మంత్రిని చేస్తే ఇదే అనుచరుడు ఆ రోజు దుర్గం శివరాం అనే మా సామాజికంగా అప్పుడున్నటువంటి మా నాయకుణ్ణి దుర్గం శివరాం మా తమ్ముణ్ణి మరి అప్పుడు ఇదే మాజీ జెడ్పీటీసీ సంతోష్ గారు సంతోష్ వర్గంతో ఆ రోజు అతన్ని చంపేయడం జరిగింది. అట్లాగే ఈ రోజు కూడా మరి ఏదైతే ఈ ఇతను ఉన్నాడో, ఈ దొర ఉన్నాడో, మరి ఇవాళ కూడా ఇంకా ఆ దొరతనంతో ఇవాళ కూడా ఎవరైతే వారిని ప్రశ్నిస్తారో, వారు చేసే తప్పులను ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరినీ కూడా చంపే కార్యక్రమం పెడుతున్నారు. డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా మరి చంపే కార్యక్రమాలు పెడుతున్నారు. కాబట్టి దీనిని మీరు తప్పకుండా నియంత్రించాలి. లేకపోతే మాత్రం మీ ఇంటి ముందట రేపు పొద్దున మా పార్టీ పరంగా మరి మీ ఇంటి ముందు ముట్టడించవలసి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. జై.